ప్రభునందు ఈ వీడియోను వీక్షిస్తున్న వారందరికీ కూడా యేసుక్రీస్తు నామములో నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మన ముందు ఉంచిన దేవుని యొక్క సందేశము ప్రార్థన, వేషధార ప్రార్థన. ప్రార్థన అనేది మొదటగా మనకు కనబడుతుంది. వేషధారణ ప్రార్థన అనేది రెండోదిగా కనబడుతుంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు గారు ఉన్న కాలంలో ఆయనకు చాలా బాధను కలిగించిన ప్రార్థన వేషధార ప్రార్థన. వేషధారులు ప్రార్థన చేయడం ఆయనకి వినబడి అది ఎంతో బాధను ఇబ్బందిని కలిగించడం వలన శిష్యులు అడుగుతున్నప్పుడు ఆయన ఏమని చెబుతున్నాడో ఒకసారి మన బైబిల్ గ్రంథాన్ని పరిశీలిద్దాం. రాయబడుతున్న మాట మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఐదో వచన భాగము. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారు వలె ఉండవద్దు, వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, వేషధార ప్రార్థన గురించి ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలలోను నిలిచి ప్రార్థన చేసేవారు ఆయనకి కనబడుతూ ఉన్నారట. దేవుడు ఈ మాటల ద్వారా ఏం చెబుతున్నాడు అంటే, ఎవరైనా ప్రార్థన చేయాలి అనుకుంటే, ప్రార్థనలు జరిగించాలి అనుకుంటే మనుషులకు కనబడవలనని కాక మనుషులు దేవుని వైపుకు మల్లుకోవడానికి, దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి, మారు మనసు పొందడానికి మనము ప్రార్థనలు జరపవలసినది ఉన్నది. అయితే ఇప్పుడు పోకడలు ఎలా మారిపోతున్నాయి అంటే, ప్రార్థన అందరికన్నా గొప్పగా చేస్తే బాగుండు, అదే ప్రార్థన, అదే గొప్పతనం అనే పరిస్థితులకి నేటి ప్రపంచం వచ్చేసింది. అందుకనే దేవుని బిడ్డలారా, ఈ మాటలు చెప్పవలసినదిగా మరి ప్రభు కృపను బట్టి మేము సిద్ధపడి ఉన్నాం. దేవుని బిడ్డలారా, అసలు ప్రార్థన ఎందుకు వచ్చింది సమాజంలోనికి, ప్రార్థన చేయవలసిన అవసరత ఎందుకు వచ్చింది అనేది మనకు తెలిస్తే మనం ఎప్పుడూ కూడా వేషధార ప్రార్థన చేయం. దేవుని బిడ్డలారా, ఆదికాండములో దేవుడు ఆదాముతోనూ అవ్వతోనూ ప్రతి దినము ప్రతి చల్లపూట మాట్లాడే పరిస్థితులు ఏదైనా తోటలో మనకి కనబడుతూ ఉంటాయి. దాని నిమిత్తం ఒకసారి మన బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే ఆది కాండము మూడవ అధ్యాయము ఆది కాండము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట తోట చెట్ల మధ్యను దాగునగా. రాయబడుతున్న మాటను మనం పరిశీలిస్తున్నప్పుడు చల్లపూట దేవుడు ఏదేను తోటలో సంచారం చేస్తూ తన బిడ్డలైన ఆదాము అవ్వలను ఎప్పుడు కూడా యోగక్షేమాలను అడుగుతున్న పరిస్థితులు దేవుని బిడ్డలారా.
అలాంటి పరిస్థితులలో ఆదాము ఉన్నప్పుడు, అలాంటి పరిస్థితులలో అవ్వ ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేయాలి అనే అవసరత లేకుండా దేవుడే వారితో మాట్లాడుతూ వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ వారికి కావలసిన ప్రతి దానిని దేవుడు ఏర్పాటు చేస్తున్న ఆ కాలంలో దేవుని బిడ్డలారా, ఎంతో ఉన్నతంగా ప్రేమ కలిగి ఉన్న రోజులలో మరి దుష్టుడు ప్రేరణ వలన ఆదాము అవ్వలు దేవుడు చెయ్యవద్దన్న పని చేసి, అనగా మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షము ఫలాలు తిని మరణాన్ని తెచ్చుకున్న వారిగా దిగంబరులుగా మారిన పరిస్థితి ఆయన స్వరం విన్నప్పుడు భయపడి దాగొని అని రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, ప్రతిదినము దేవుడే ఆదాము అవ్వలతో మాట్లాడుతున్న పరిస్థితులలో ప్రార్థన చేయవలసిన అవసరత లేకుండా దేవుడే నరులతో మాట్లాడే రోజులవి. అలాంటి రోజులలో దేవుడు వద్దన్నది చేసి పాపాన్ని తెచ్చుకుని ఆ పైన దేవునిపై తిరుగుబాటు చేసి సరైన సమాధానము చెప్పక పాపాత్ములుగా నిలవబడి దేవుని చేత ఏదేను తోట నుండి గెంటి వేయబడిన వారిగా మనకి ఆదాము అవ్వలు కనబడతారు. దేవుని బిడ్డలారా, ప్రారంభంలో దేవుడే ఆదాము అవ్వలతో అనగా నరులతో మాట్లాడుతూ నరుల యోగక్షేమాలు తెలుసుకునే రోజుల నుండి ఆ నరులు దేవుని చేత నెట్టివేయబడి నెట్టివేయబడిన వారై మరి ఏదేను తోట నుండి గెంటివేయబడి మరలా లోపలికి ప్రవేశించి జీవవృక్ష ఫలములు తింటారేమో అన్న ఆలోచన చేత దేవుడు మరి కెరూబుల నుంచి అలాగే ఏదేను తోట జీవవృక్ష ఫలము ఉన్న చోట వారు వెళ్లకుండా అగ్ని జ్వాలలను మరి ఖడ్గ ఖడ్గముతో కూడినటువంటి అగ్ని జ్వాలలను దేవుడు ఏర్పాటు చేశాడు. అంటే దేవుడు మనుషులతో మాట్లాడుతున్న ఆ స్థితి నుండి దేవుని చేత గెంటి వేయబడే స్థితికి ఆదాము అవ్వలు వెళ్ళిపోయారు. ఇప్పుడు వీరికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా చెప్పుకునే దిక్కు లేని పరిస్థితులలోనికి ఆదాము అవ్వలు వెళ్ళిపోయారు దేవుని బిడ్డలారా. ఆ తర్వాత కాలాలలో హేబేలు, కయ్యేను మనకి కనబడుతూ ఉంటారు. వారు దేవుణ్ణి ప్రేమించిన వారే దేవునికి బలియాగం ఇవ్వడానికి వెళ్ళిన పరిస్థితులు మనకు తెలుసు. దేవుడు ఇమ్మన్నాడా అన్నది పక్కన పెడితే దేవుడు ఉన్నాడని, దేవునికి మనము ఫలాలు ఇవ్వాలని ఆశతో వెళ్ళినప్పుడు దేవుడు హేబేలు అర్పణను అంగీకరించినట్లుగా మనకు కనబడుతూ ఉంటుంది. అయితే అది వారవలేని కయ్యను తన తమ్ముడైన హేబేలును చంపాడు. చంపిన తర్వాత దేవుడు వచ్చి మరలా నరులతో ప్రమేయం చేసుకుని, నీవు చేసిన పని ఏంటి, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అని అడిగినప్పుడు సరైన సమాధానము చెప్పక నేను కావలి వాడినా అని దేవుని మీద తిరుగుబాటు చేసిన పరిస్థితులలో దేవుడు కయ్యేనును శపించాడు. దేవుని బిడ్డలారా, కయ్యేనుని శపించాడు. శపించి దేశ దిమ్మరి అయినట్లుగా మరి దేవుడు అతన్ని శపించాడు.
అతడు దేశదిమ్మరయ్యాడు. మరలా కోపాగ్నికి గురయ్యారు. మరలా దేవునికి కోపం తెచ్చారు. కనీసం వీరును చూసైనా దేవుడు తన మనస్సును మార్చుకుని చక్కగా అందరితో మాట్లాడతారేమో అనుకునే భావనలు మర్చిపోయి దేవుని బిడలారా, ఇదిగో అన్నదమ్ములలో కక్ష కార్పణ్యాలు ఏర్పడి తమ్ముణ్ణి చంపుకున్నాడు. ఒకరోజు ఆదాము అవ్వలతో చల్లపూట మాట్లాడిన దేవుడు ఇక ఎవరితోనూ మాట్లాడకూడదనే పరిస్థితులకి ఆదాము అవ్వలు తీసుకుని వచ్చారు. అలాగే కయ్యేను కూడా ఈ సమాజానికి తీసుకుని వచ్చాడు. ఆ తర్వాత కాలాలలో దేవుడితో మాట్లాడే అవకాశాలు వారు పోగొట్టుకుని దుఃఖచితులై వారి జీవితాన్ని నడిపించుకుంటున్న రోజులలో దినాలు గడుచుతూ ఉండగా, పరిస్థితులు గడుచు ఇటు రీతిగా ఆదాము అవ్వలు కయీను ఇటు రీతిగా దేవునికి వ్యతిరేకమైన భావాలతో జీవించడం వల్ల చిట్ట చివరికి జరిగినది మనం ఒకసారి ఆలోచన చేస్తే, దేవునికి విరోధులుగా ఉండడం వల్ల వారు దేవుని సన్నిధి నుండి గెంటి వేయబడిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ తర్వాత కాలాలలో మహనీయుడైన దేవాది దేవుని ప్రేమను గ్రహించుకున్న వీరు మరలా దేవునితో మాట్లాడాలని ఆశ కలిగిన వారి అనేక రకాలుగా ప్రయత్నించినప్పటికీ వారి ప్రయత్నాలు మరి సఫలీకృతము కాకపోవడం చేత జరుగుతున్న పరిణామాలను బట్టి దేవుని యొక్క కృపా కనికరము పోగొట్టుకోవడం వల్ల దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడే పరిస్థితిని మనం కోల్పోయాం గనక మనము దేవునితో మాట్లాడదాము అని ఈ ప్రార్థన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆది కాండము నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చదువుతున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యేను చంపిన హేబేలుకు ప్రతిగా దేవుడు నాకు మరొక సంతానము నియమించెను అనుకుని అతనికి షేతు అని పేరు పెట్టెను. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఏనోషు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. దేవుని బిడ్డలారా, ఏనోషు పుట్టిన కాలంలో ఇక దేవుడు మనతో మాట్లాడడం లేదు గనక మనమే దేవునితో మాట్లాడాలనే ఆలోచనతో ఏనోషు పుట్టినప్పుడు ఇదిగో దేవుడికి ప్రార్థన చేయడం ప్రారంభించారు దేవుని బిడ్డలారా. ఏనోషు పుట్టే కాలం ఎంతకాలమో తెలుసా? బైబిల్ గ్రంథాన్ని బట్టి మనం ఆలోచిస్తున్నప్పుడు ఐదో అధ్యాయము మూడో వచనాన్ని బట్టి, ఐదో అధ్యాయము ఆరో వచనాన్ని బట్టి మనం ఆలోచిస్తున్నప్పుడు నూట ముప్పై ఏళ్లకు షేతు ఆదాముకు పుడితే, అలాగే నూట ఐదు ఏళ్లకు షేతు కుమారుడైన ఏనోషు పుడితే, మరి ఈ ఏనోషు కాలములో ప్రార్థన ప్రారంభించారు. అనగా ఆదాములు చేసిన కాలము నుండి ఏనోషు పుట్టిన కాలం వరకు సంవత్సరాల వ్యవధిని మనం ఆలోచిస్తే రెండు వందల ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇదిగో దేవునికి ప్రార్థన చేయడం అనేది వాళ్ళు ప్రారంభించారు. అంటే సుమారుగా మరి ఆదాము అవ్వలు పుట్టిన తర్వాత ఇక దేవుడి దృష్టిలో వారి పాపాత్ములైన తర్వాత, ఈ అలాగే కయ్యేను కూడా దేవుని సన్నిధి నుండి మరి ఆ శపింపబడిన తర్వాత, ఇలాగ ఒక్కొక్కటిగా మనం ఆలోచన చేసుకుంటే దేవుని బిడ్డలారా, ఇదిగో నూట ముప్పై ఏళ్లకు షేతు పుడితే ఇటు రీతిగా ఆలోచిస్తే ఇదిగో కొద్ది కాలము దేవుడు మాట్లాడాడు. ఇక సుమారుగా ఆలోచించుకుంటే దేవుని బిడ్డలారా, రెండు వందల సంవత్సరాలు దేవుడు వారితో మాట్లాడలేని పరిస్థితి.
ఇలాంటి పరిస్థితుల్లో దేవుని వలన మేమైతే కుమారులను హేబేలు మా హేబేలుకు ప్రతిగా షేతును మేము సంపాదించుకున్నామేమో కానీ దేవుడు వారి మనవి విన్నాడా? వినలేదు దేవుని బిడ్డ, వినలేదు. అలాంటి తరుణములో దేవుడే మాతో మాట్లాడకపోతే మా పరిస్థితి ఎలా ఉందో మాకు అర్థమైందని తెలుసుకొని మాట్లాడని దేవునితో మనమే మాట్లాడతాం అని ఆ రోజు దేవుడితో మాట్లాడడానికి ఏర్పాటు చేసుకున్నదే ప్రార్థన దేవుని బిడ్డ. అంటే ప్రార్థన ఎప్పుడో మనతో మాట్లాడలేని దేవునితో మరలా మరలా కమ్యూనికేషన్ పెంచుకుందామనే ఉద్దేశంతో వారు మాట్లాడాలి అనుకుంటే, వారి ఉద్దేశంలో మనుషులు దేవునితో మాట్లాడాలి, దేవునితో మాట్లాడాలి, ఆ సన్నిహితాన్ని కాపాడుకోవాలని వారు ప్రారంభంలో ఆలోచిస్తే, ఇప్పుడు మనుషుల ప్రార్థనలు ఎలా మారిపోయాయట? మనుషులకు కనబడవలనని వేషధారులు ప్రార్థన చేస్తున్నారట. వేషధారులు ప్రార్థన చేస్తున్నారట దేవుడు. ఈ ప్రార్థన దేవుడికి నచ్చలేదు. ఈ వేషధార ప్రార్థన నాకొద్దు, అసలు ప్రార్థన ఎందుకు ప్రారంభించారో ఈ రోజు మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ మాటలు దేవుడు మన మధ్య ఉంచాడు. దేవుని బిడ్డ, ప్రార్థన ఎందుకు ఉంచాడు ఆయన? ప్రార్థన ఎందుకు చేశారు మనుషులు? దేవుడు మాట్లాడకపోవడం వల్లే కదా. ఈ రోజు దేవుడు వాక్యము ద్వారా మాట్లాడినా ఇదిగో వాక్యములో ఉన్న ప్రార్థన లేదు దేవుని బిడ్డలారా. వాక్యములో వద్దన్న ప్రార్థనలు మనకి ఇప్పుడు కనబడుతూ ఉన్నాయి. వేషధార ప్రార్థన, కనీసం ప్రార్థనను కూడా సరిగా చేయలేని స్థితిలో నరులమైన మనమందరము ఉన్నాం. మన ప్రార్థన దేవాది దేవుడైన యేసుక్రీస్తుకి దుఃఖాన్ని కలిగించి విసుగును పుట్టించి ఆయన మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథంలో మాట్లాడతాడు మొదటి అధ్యాయములో, మీరు విస్తారముగా ప్రార్థించినను నేను వినను. ఎందుకు వినను? మీరు మనుషులకు కనబడాలని ప్రార్థన చేస్తున్నారు. కానీ ఆదాము అవ్వలు ఏనోషు పుట్టినప్పుడు, షేతుకు ఏనోషు పుట్టినప్పుడు దేవుడు ప్రార్థన వినాలని వారు చేశారు. కానీ ఇప్పుడు దేవుడు చూడాలని వారు చేశారు. ఇప్పుడైతే మనుషులు చూస్తే చాలు అనుకుంటున్నారు దేవుడు. చూసారా ఎంత దారుణమైన పరిస్థితులు. అందుకనే ప్రార్థన ఎందుకు చేయాలి అంటే, దేవుడు ఒకరోజు నరులతో మాట్లాడిన ఆ కమ్యూనికేషన్ దెబ్బ కొట్టుకున్నారు కాబట్టి ఇప్పుడైనా మనము తగ్గి దేవుణ్ణి ప్రాధేయపడదాం, దేవుణ్ణి బ్రతిమలాడుకుందాం అని ప్రార్థించే స్థితి మనకి కావాలి దేవుని బిడ్డ. అట్టి ప్రార్థనలు మనం చేయాలి, అట్టి ప్రార్థన మనం చేయాలి. కేవలం దేవునికి కనబడాలని, దేవుడు వినాలని ప్రార్థన చేయాలి. అంతేగాని మనుషులు కనబడాలని, మనుషులు వినాలని ప్రార్థన ఎప్పుడూ చేయకూడదు. ఆలోచించండి, ప్రార్థన ఎందుకు ప్రారంభమైంది అంటే మనం అర్థం చేసుకున్నాం. ఇది ఇప్పుడున్న ప్రార్థన ఎందుకు చేస్తున్నారో కూడా మనం అర్థం చేసుకుంటున్నాం. ప్రియ సోదరులారా, సహోదరులారా, మీరే ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడు వినాలని, దేవుడు చూడాలని ప్రార్థన చేస్తూ ఉన్నారా? లేదా నరులు చూడాలని, నరులకు వినబడాలని చేస్తూ ఉన్నారా? దయచేసి గమనించండి, సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. దేవుడు వినాలని, దేవుడు చూడాలని, మన ప్రార్థనకు సమాధానం ఆయన ఇవ్వాలని మనము ప్రార్థించాలి. ఇంతవరకు ఈ మాటలు విన్నందుకు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. God bless.